Praise the Lord. ప్రియ దేవుని జనాంగమా, మీ అందరికీ కూడా సర్వలోక రక్షకుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు, సర్వ మానవాళి కొరకు పరలోకములో నుంచి భూమి మీదకి వచ్చి తన ప్రాణం పెట్టి మనకి రక్షణ ఇచ్చిన దేవుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన వాళ్ళ, మనందరికీ కూడా ఒక మాట, ఈ ప్రపంచంలో ఎవరు ధన్యులు? మరలా అడుగుతున్నాను, ఈ ప్రపంచంలో ఎవరు ధన్యులు? ఆస్తిపాస్తులున్న వారా? మేడమిద్దెలు కలిగిన వారా? ప్రపంచాన్ని శాసించేవారా? ఎవరు ధన్యులు? చాలామంది వాళ్ళ మటుకు వాళ్ళు అనుకుంటా ఉన్నారు, మేమే ధన్యులం అనుకుంటా ఉన్నారు, వారికి కలిగిన ఆస్తిపాస్తులను బట్టి, ధన విస్తారతను బట్టి. కానీ ప్రతి మనిషి కూడా ఆలోచన చేయగలిగితే అసలు ఎవరు ధన్యులు? ఎప్పుడైనా మనం ఆలోచన చేసినట్లయితే, ఆలోచిస్తే ఒక్కసారి మరలా ఆలోచించండి, ఆలోచించారో లేదో, ఎవరు ధన్యులు? దాని విషయంలో నేను ఆలోచన చేస్తూ ఉన్నాను, అసలు ఎవరు ధన్యులు నిజంగా? నేను యేసు ప్రభు నమ్ముకోకముందు నేను ఒక హిందువుగా ఎన్నో పూజా పునస్కారాలు చేసుకుంటూ ఉన్నప్పుడు మేమే ధన్యులు అనుకునే వాళ్ళని. క్రైస్తవులు అంటే వాళ్ళేం క్రైస్తవ, ఏదో క్రైస్తవులు, వాళ్ళ దేవుడు వేరులే అనుకునేవాడిని. కానీ దేవుడు అనేవాడు వాళ్ళకి ఒక దేవుడు, మనకు ఒక దేవుడు, ఇంకొకరికి ఇంకొక దేవుడు, దేశానికి ఒకడు, రాష్ట్రానికి ఒకడు లేడు. ఈ సర్వమానవాళిని కలుగు చేసిన దేవుడు ఒక ఆయనే. ఆయనే భూమిని, ఆకాశాన్ని, సర్వలోకాన్ని కలుగు చేశాడు. ఈ సూర్యచంద్ర నక్షత్ర మండలాన్ని కలుగు చేసిన వాడు ఎవరైతే ఉన్నారో ఆయనే దేవుడు. ఆయన ఎవరు అని ఆలోచనలు పడినప్పుడు నాకు దేవుని వాక్యం దొరికింది. దేవుని వాక్యంలో దావీదు మహాశయుడు ఒక మాట అంటాడు, దేవా, నీవు కలుగు చేసిన సూర్యచంద్ర నక్షత్రాదులను చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది అంటాడు. నిజమేనండి, దేవుడు అనేవాడు సృష్టికర్త అయి ఉండాలి. దేవుడు సృష్టికర్త, సృష్టిని కలుగు చేసినవాడు. అలా ఎవరు ఆయన, ఆయన పేరు ఏం పేరు అని అడిగితే ఆయన పేరు బైబిల్ చెప్తోంది యెహోవా. యెహోవా అనే మాటకు అర్థం స్వయంభవుడు, తనకు తానుగా ఉన్నవాడు అని. అదేవిధంగా బైబిల్ అని చెప్తా ఉంది, ఆయన మొదటివాడు, ఆయన కడపటివాడు, ఆయన జీవించేవాడు, ఆయన మృతుడయ్యాను కానీ యుగయుగములు సజీవుడై ఉన్నాడు అని.
మృతుడవడం అంటే ఏంటి, ఎట్లా మృతుడయ్యాడు అని ఆలోచన చేసినట్లయితే, సర్వ మానవాళి కూడా పాపం చేసి పాపం ద్వారా దేవునికి దూరమై నిత్య నరకానికి వెళ్ళిపోతున్నప్పుడు దేవుని పోలికలో ఉన్న ఏ మనుషుడు కూడా నిత్య నరకానికి వెళ్ళకూడదని దేవుడు మానవ పాపాన్ని నుంచి విడిపించడానికి మనుషుడిగా ఈ లోకానికి వచ్చాడు. దాని కొరకు బైబిల్ ఏమందంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించానని చెప్తా ఉంది. అలా దేవుని వాక్యమైన దేవుడు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి 2000 సంవత్సరాలు అయింది. కానీ ఆయన శరీరధారిగా రాకముందు కూడా ఆయనే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయనే సృష్టికర్త. ఈ విషయం మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. సృష్టిని కలుగు చేసిన వాడు దేవుడు, కానీ సృష్టము దేవుడు కాదు. అయితే ప్రియులరా, బైబిల్ గ్రంథ ప్రకారంగా చూస్తే ఎవరు ధన్యులు అని మనం చూసినట్లయితే ఒక మాట ఉంటుందండి. కీర్తన గ్రంథము 128వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది. ఒకసారి ఆ మాట ఏంటో మనం చూద్దాము. కీర్తన 128వ అధ్యాయము. ఓకే. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఎవరు ధన్యులు అంటే ఎవరైతే ఈ సృష్టికర్త అయిన దేవుని పట్ల భయము భక్తి కలిగి ఆయన త్రోవలో, ఆయన మతంలో కాదు సుమా, మతాన్ని దేవుడు ఏర్పాటు చేయలేదు. మతం అంటే మానవాత్ మతీర్భవ మననాత్ మానవ అన్నారు. మనిషి మతిలో నుంచి పుట్టిన మతం మనిషిని రక్షించదు. కనుక దేవుడు మానవాళికి ఇచ్చింది మార్గమే కానీ మతం కాదు. కనుక వాక్యం చెప్తా ఉంది, ఎవరైతే దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండి ఆయన త్రోవల యందు నడుస్తారో వారే ధన్యులు అని. అంతేకాదు మరొక మాట అంటాడు ఆయన, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అంటాడు. అంటే ఎవరైతే ఆ సృష్టికర్త అయినా సత్యదేవుడైనా వాక్యమయమైన దేవుడైనా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మి, మతం పుచ్చుకొని కాదు, నమ్మి ఆయన మార్గంలో ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారు ధన్యులు, నిశ్చయముగా వారు వారి కష్టార్జితాన్ని అనుభవిస్తారు అని బైబిల్ చెప్తాం. కనుక చాలామంది దేవుణ్ణి నమ్మిన వాళ్ళు ఉన్నారు. చాలామందికి దేవుడు అంటే భయం ఉంది. కానీ భయము భక్తి, భక్తి లేని భయం పనికిరాదు, భయము లేని భక్తి పనికిరాదు. కనుక ప్రతి మానవునికి కూడా దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండాలి. అలా ఎవరైతే దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండి ఆయన మార్గములో నడుస్తారో వారు మాత్రమే ధన్యులు.
యేసు ప్రభు వారు అంటాడు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప ఎవరు పరలోకానికి చేరలేరు అన్నాడు. అంటే పరలోకానికి మార్గము ఎవరు అంటే యేసు ప్రభు. తల్లిదండ్రులను ఎలా ప్రేమించాలి, ఎలా గౌరవించాలి, మార్గం యేసు ప్రభు వారు. ప్రతి దానికి మార్గదర్శి ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. కనుక యేసు ప్రభుని కలిగి ఎవరైతే దేవుని పట్ల భయభక్తి కలిగి ఉంటారో వారు ధన్యులు అనే మాట బైబిల్ ఖండితంగా చెప్తా ఉంది. అంత మాత్రమే కాదు, మరొక మాట మనం చూసినట్లయితే కీర్తన 32వ అధ్యాయము, కీర్తన గ్రంథం 32వ అధ్యాయంలో ఒక మాట ఉంటుందండి. 32, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. ఏమన్నాడండి? తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు. ఈ భూమి మీద మానవ జీవితంలో ఎన్నో అతిక్రమాలు మానవుడు చేశాడు. ఈ అతిక్రమముల నిమిత్తం ఎవరైనా పరిహారం చేశారా? పరిహారం చేయగలరా? మానవుడు తన పాపాన్ని తను పోగొట్టుకొనగలడా అని మనం చూసినట్లయితే ఇది అసాధ్యం. ఎందుకంటే మానవుని పాపం ఈ లోకంలో మానవుడు చేసే ఏ పుణ్యకార్యాల వలన పోదు. కానీ మానవ పాపం పోవాలి అంటే మానవుని యొక్క పాపము నిమిత్తం సర్వలోక రక్షకుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి మానవ పాపాన్ని క్షమించగలిగితేనే మానవునికి విమోచన కలుగుతుంది. అలా మానవుని పాపానికి పరిహారము నొందాలి అంటే యేసుక్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చి మరణించి చనిపోయి తిరిగి లేచాడు గనుక, ఆయనే పరలోక మార్గం అయినాడు గనుక ఎవరైతే యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరిస్తారో వారు ధన్యులై ఉన్నారు. అంతేకాదు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు అన్నాడు. దేవుడు మనల్ని నిర్దోషి అని చెప్పాలి. భూమి మీద ఉన్న ప్రతి మనిషి దోషే, కానీ నిర్దోషులు ఎవరు, దోషము లేనివారు ఎవరు అంటే ఎవరైతే ఆ సత్యదేవుణ్ణి ఎరిగి ప్రభా నేను పాపిని, నా పాపాన్ని క్షమించండి అని చెప్పి ఎవరైతే ఆయన మార్గంలో జీవిస్తారో వారు మాత్రమే ధన్యులు. మరొక మాట అంటాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అంటాడు. ఈరోజు ఎక్కడ చూసినా కపటం అంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా, అది కరెక్ట్ కాదు. కపటము కలిగిన వాడు సంతోషంగా ఉండలేడు, నవ్వలేడు, ఏడవలేడు. మనిషి జీవితంలో నిజమైన స్వతంత్రం, పాపము లేని వాని జీవితంలో మనస్ఫూర్తిగా నవ్వగలగాలి, మనస్ఫూర్తిగా ఏడవగలగాలి. అలా చెయ్యాలి అంటే ఆత్మలో కపటము లేని వారై ఉండాలి. అలా ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అన్నాడు ఆయన. కనుక ప్రియమైన వాళ్ళారా, మనల్ని మనం ఆలోచించేద్దాం, మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన ఆత్మ ఎట్లా ఉంది? పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉన్నామా? పైకి ఒకలాగా లోపల ఒకలాగా మాట్లాడుతున్నామా? కపటము లేనివారుగా ఉన్నామా? కపటము లేనివారుగా ఉంటే మనం ధన్యులం. ఒకానొక దినమున యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగిస్తూ ఉన్నారు. మన భారతదేశంలో జాతి పితలేక మహాత్మా గాంధీ, కరంచంద్ గాంధీ గారు ఆయన ఒక మాట చెప్పారు. ఆయన కూడా బైబిల్ని కొంతవరకు ఫాలో అయ్యారు అనుకుంటా. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నా గ్రంథము నా చేతిలో లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద చేసిన ప్రసంగం 5వ అధ్యాయం అది నా హృదయంలో నిండిపోయింది అంటారు ఆయన. అంటే ఆ లేఖన భాగాలు ఆయన బాగా కదిలించాయి అనమాట. ఏంటి ఆ లేఖన భాగాలను చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఒకసారి ఒక్క నిమిషం చూడండి, మనం ముగించుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింప సాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నిజమేనండి, ఈ లోకములో మనం ఎంతకాలం జీవించినా ఒకరోజు చనిపోతాం. చనిపోయిన తర్వాత మనం పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే పరలోకం విషయమై ఎవరైతే దీనులుగా ఉంటారో, అంటే ఈ లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టి దైవ సంబంధముగా జీవిస్తూ దీనత్వాన్ని కలిగి జీవిస్తారో వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యము అన్నాడు. రెండవది, దుఃఖపడు వారు ధన్యులు అన్నాడు, వారు ఓదార్చబడతారు అని చెప్తూ సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అన్నాడు. సాత్వికులు అంటే ఎవరైతే సాధు స్వభావాన్ని కలిగి ఉంటారో వారు ధన్యులు, వారి స్వభావంతో వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మరొక మాట కూడా చెప్పబడింది, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. నిజమేనండి, ఈరోజు మనిషి నీతి లేకుండా తిరుగుతూ ఉన్నాడు. నీతి లేనివాడు కోతి కంటే పాడు అన్నాడు. అంటే ఎవరైతే నీతిని కలిగి ఉంటారో, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటారో అట్టి వారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారని వాక్యం చెప్తా ఉంది. మరొక మాట అంటాడు, కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరమును పొందుతారు అంటాడు. నిజమేనండి, మనకి ఇతరుల పట్ల కనికరం ఉండాలి, ఇతరుల పట్ల దయ ఉండాలి, ఇతరుల పట్ల ప్రేమ ఉండాలి. మనం ఇతరుల పట్ల కనికరం చూపించడమే మన ధన్యతకు నిదర్శనం. మనము కూడా ఒకరోజు కనికరించబడతాం. ఇంకొక మాట అంటాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అంటాడు. నిజమేనండి, హృదయ శుద్ధి లేకుండా ఎట్లా దేవుని చూడగలం? మన వేమన గారు ఒక మాట అంటాడు, భాండశుద్ధి లేని పాకమేళ, చిత్తశుద్ధి లేని శివపూజలు ఎలారా అంటాడు. భాండం అంటే మనమే.
ఈ బాండము శుద్ధి లేకుండా అందులో ఎంత పాకం, ఎంత తేనె, లేకపోతే ఎంత బెల్లం పాకం ఉంచితే ఉపయోగమేముంది? అది క్లీన్ చేయాలి. అదేవిధంగా ఈ భాండం, ఈ దేహం అనే భాండము, ఇది శుద్ధి లేకుండా, ఇది కడగబడకుండా, ఇందులో పాపము లేకుండా కడగబడకుండా ఏదో దేవుడు ఉన్నాడు అని దాన ధర్మాలు చేసేస్తే పని జరుగుతుందంటే లేదు. తప్పనిసరిగా ఈ భాండము శుద్ధి కావాలి. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అన్నాడు. మరొక మాట అంటాడు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు అన్నాడు. సమాధానపరిచేవారు. ఈరోజు ఎక్కడ చూసినా గొడవలు, సమస్యలు, ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, అత్త కోడల మధ్య, ఎక్కడ చూసినా గొడవలు. ఇప్పుడు సమాధానపరిచేవారు కావాలి. కానీ సమాధానపరచడానికి బదులుగా రెచ్చగొట్టే వాళ్ళు బయలుదేరారు. ఈరోజు గ్రామ గొడవలు అయినా, వీధుల్లో గొడవలైనా, రాష్ట్రాల్లో, మండలాల్లో, జిల్లాల్లో, దేశాల్లో గొడవలు కారణం ఏంటంటే సమాధానపరిచేవారు లేరు. అయితే మన దైవజనులు కేఏ పాల్ గారు అంటారు, నేను శాంతిదూతని, సమాధానపరిచేవాడు. నిజమే, ఆయన సమాధానపరుస్తూ ఉన్నాడు. కానీ ఈ సమాధానపరచడానికి కారకులు ఎవరంటే సమాధానకర్తగైన దేవుడు. కనుక ఎవరైతే అలా సమాధానపరచగలుగుతారో వారు దేవుని కుమారులుగా ఉంటారట. అంటే దేవుని నమ్ముకున్నానని చెప్పే ప్రతి వారు కూడా ఇతరులను సమాధానపరిచేవారుగా ఉండాలి. ఇంకొక మాట అంటున్నాడండి, నీతి నిమిత్తము హింసించబడేవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. పరలోకం వెళ్ళాలంటే మంచి కొరకు అందరూ హింసించబడతారు, కానీ నీతి కొరకు హింసించబడాలి. నీతి కొరకు అంటే ఎవరైనా నీతిగా బతికితే, మంచిగా ఉంటే వారికి వచ్చే నిందలు ఎన్ని అన్నీ కాదండి, చాలా నిందలు అవమానాలు వస్తాయి. కానీ ఎన్ని వచ్చినా కానీ నీతి తప్పిపోకుండా బ్రతకాలి. దేవునికి స్తోత్రం. మన భారతదేశంలో ఒక ఆయన ఉంటాడు, సత్యహరిశ్చంద్రుడు. మరి ఆయన జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చాయి. ఎన్ని కష్టాలు, నిందలు, అవమానాలు వచ్చినా ఆయన నీతి తప్పిపోలేదండి. అందుకే ఆయన పేరు ఎన్ని సంవత్సరాలైనా నిలిచి ఉంది. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు అన్నాడు. అదేవిధంగా యేసు ప్రభు నమ్ముకున్న వారు ఎవరైతే నీతి కలిగి ఉంటారో, ప్రభు గారు ఒక మాట చెప్పారు, మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు ఇస్తాను అన్నాడు. నీతి లేని జీవితం ఏం జీవిస్తామండి? కనుక నీతి కలిగిన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యము నీతి నిమిత్తం హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అంతేకాదండి, ఇంకొక మాట, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవునికి స్తోత్రం. చూడండి ఈ మాట యేసు ప్రభు నమ్ముకున్న కారణం చేత ఈరోజు చాలామంది నిందించబడతా ఉన్నారు, హింసించబడతా ఉన్నారు, కొట్టబడతా ఉన్నారు. వారేం చేయలేదండి. కొట్టరండి, తిరిగి కొట్టారు కదా అని తిరిగి కొట్టరు, తిట్టారు కదా అని తిరిగి తిట్టరు. నిజానికి ఈరోజు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఒకప్పుడు భయంకరమైన గోండాలండి. నా మట్టుకు నేను పెద్ద పోరంబోకునండి. ఇలాంటి కొడుకుని ఎందుకు కన్నానా అని చెప్పి నా తల్లి ఎన్నోసార్లు బాధపడిన రోజులు ఉన్నాయి. ఎవరికి మనశ్శాంతి ఉంచేవాడిని కాదు. ఎప్పుడూ గొడవలు, సమస్యలు, ఎక్కడ చూసినా కొట్లాటలు. కానీ నేను పూజించే ఏ దేవుడు నా జీవితాన్ని మార్చలేదు, కానీ నేను చేసిన ఏ యాత్ర నా జీవితాన్ని మార్చలేదు. కానీ ఏ యేసు ప్రభు నేను తిట్టి వేలకోలం చేసి క్రైస్తవులను తిట్టేవాడినో ఆ యేసు ప్రభువే నా జీవితాన్ని మార్చాడండి. నిజంగా ఆ యేసు ప్రభు దగ్గరికి నేను వచ్చిన తర్వాత నా జీవితం ఎంత అద్భుతంగా మారిందో తెలుసండి. టెన్షన్ లేదండి, రేపు అనే టెన్షన్ నాకు లేదు. కారణం ఏంటంటే రేపేమి సంభవించినో నీకు తెలియదు, నీ జీవం ఏపాటిది, నువ్వు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వాడవే అన్నాడు ఆయన. కనుక రేపు అనేది ఆయన చూసుకుంటాడు, ఈరోజు అనేది ప్రాముఖ్యమైనది. రేపు ఆయన చూసుకుంటాడు. నేను ఆయన నమ్మాను, ఆయన పరలోక రాజ్యం మార్గం అని నమ్మాను. ఆయన ఒక మాట నాకు వాగ్దానం చేసేటండి, ఆకాశ పక్షులను చూడు, విత్తవు కొయ్యవు కొట్టలు కూర్చుకోవు, కానీ వాటిని పోషిస్తూ ఉన్నాను, మీరు వాటికంటే శ్రేష్ఠులు అన్నాడు ఆయన. ఆ మాట నన్ను బలపరిచింది. అందుకని ఆ రోజు నుంచి నేను యేసు ప్రభుని రక్షకుడిగా కలిగి ఆయన మార్గంలో జీవిస్తూ ఉన్నాను. కనుక మీరు ఎవరైనా నన్ను అడిగితే నేను అంటాను, నేను ధన్యుణ్ణి అంటాను. ఎందుకంటే యేసు రక్తంలో కడగబడ్డాను, ఆయన మార్గంలో జీవిస్తూ ఉన్నాను, నా ప్రతి అవసరము ఆయనకి చెప్పుకుంటా ఉన్నాను. ఏయ్, నీకు ఎవరైనా ఉన్నారని ఎవరైనా అడిగితే, ఎస్, నాకు ఒక దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను రక్షించేవాడని నేను చెప్పగలను. కనుక ప్రియమైన దేవుని జనాంగమా, మనందరికీ ఒక ఆయన ఉన్నాడు, ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని ఎవరు కలిగి ఉంటారో వారు ధన్యులు. అంటే దేవుని కలిగి ఉన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen. Praise the Lord.